Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Vijayashanti Reddy తన ఇద్దరు పిల్లలతో చనిపోయిన సంఘటన గురించిన అప్డేట్స్ ఇవ్వమని నాకు ఎంతోమంది మెయిల్స్ చేశారు. ఈ సంఘటన జరిగి దాదాపు 10 రోజులు అవుతున్నా ఇంకా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల మనస్సులో నుంచి, మదిలో నుంచి ఆ రైల్వే ప్లాట్ఫామ్లో నమోదైన సీసీటీవీ ఫుటేజ్ దృశ్యాలు ఇంకా చెరిగిపోవట్లేదు. రైల్వే పోలీసులు మాత్రం విజయశాంతి రెడ్డి డిప్రెషన్కు గురైంది, ఒంటరితనానికి ఫీల్ అయిందని ఒక నిర్ధారణకు వచ్చారు. కానీ డిప్రెషన్కి గల కారణాలేంటి, మోటివ్ ఏంటి అనేది ఇంకా బయటపడలేదు. విజయశాంతి రెడ్డికి సంబంధించిన సెల్ ఫోన్, ల్యాప్టాప్ ఇంకా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో పరీక్షలు నిర్వహిస్తున్నారు. కాకపోతే 2 రోజుల క్రితం ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో అగ్ని ప్రమాదం సంభవించింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించిందని పోలీసులు నిర్ధారించుకున్నారు. ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఒక అంతస్తు పూర్తిగా కాలిపోయింది. మరి ఆ అంతస్తులో ఎన్నో కేసులకు సంబంధించిన సాక్ష్యాలు, రిపోర్ట్స్ ఇవన్నీ ఉన్నాయి. వాటిని అన్నింటినీ ఒక కొలిక్కి తీసుకురావాలి. మళ్ళీ పరిస్థితి యథాస్థితికి, పూర్వస్థితికి రావాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఇక్కడ విజయశాంతి రెడ్డికి సంబంధించిన ఫోను, ల్యాప్టాప్ కూడా అదే ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో పరీక్షలు నిర్వహిస్తున్నారు. కాబట్టి మళ్ళీ పూర్వస్థితికి రావడానికి, ఈ పరీక్షలకు సంబంధించిన రిపోర్ట్లు అవన్నీ రావడానికి కొద్దిగా టైం పడుతుంది. బహుశా 2-3 నెలలు టైం పట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎన్నో కేసులకు సంబంధించిన రిపోర్ట్స్ కావచ్చు, పరీక్షలు కావచ్చు, ఆ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలోనే నిర్వహిస్తారు. మరి వాటిని అన్నింటినీ పూర్తి చేసి ఈ విజయశాంతి రెడ్డికి సంబంధించిన నంబర్ రావాలంటే కొద్దిగా టైం పడుతుంది. అప్పటిదాకా మనం వేచి ఉండక తప్పదు. కాకపోతే విజయశాంతి రెడ్డి ఎందుకు ఇటువంటి స్టెప్ తీసుకుందనేది ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. పైగా పిల్లల్ని కూడా తనతో పాటు ఎందుకు తీసుకెళ్లిపోయింది అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నారు, చర్చించుకుంటున్నారు. జనరల్గా ఇటువంటి కేసులో ఆర్థిక సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఇటువంటి రాంగ్ స్టెప్స్ తీసుకుంటారు. కానీ విజయశాంతి రెడ్డి విషయంలో కేసులో ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవు. పోలీసులు విజయశాంతి రెడ్డికి సంబంధించిన బ్యాంకు లావాదేవీలు ఇవన్నీ క్షుణ్ణంగా చెక్ చేశారు, తనిఖీ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆర్థిక లావాదేవీలు, ఆర్థిక సమస్యలు ఏమీ లేవు. ఇక ఆరోగ్య సమస్యల, విజయశాంతి రెడ్డికి ఆరోగ్య సమస్యలు ఏమీ లేవు. ఒకవేళ ఉన్నా కూడా దానికి పరిష్కార మార్గాలు ఉన్నాయి. డాక్టర్కి చూపించుకోవచ్చు, మందులు వాడచ్చు. అంటిల్ అన్లెస్ దీర్ఘకాలిక రోగాలుంటే చెప్పలేం. కానీ విజయశాంతి రెడ్డికి అటువంటి సమస్యలు ఏమీ లేవు. కేవలం 32, 37 సంవత్సరాల వయస్సు. ఇక ఉద్యోగ సమస్యలు కూడా ఏమీ లేవని పోలీసులు దాదాపుగా నిర్ధారణకు వచ్చారు. ఎందుకంటే విజయశాంతి రెడ్డి ఏ ఆఫీసులో అయితే పనిచేస్తుందో ఆ ఆఫీసులో కొలీగ్స్ని అందరినీ విచారించారు. కానీ ఉద్యోగ సమస్యలు కూడా ఏమీ లేవు. విజయశాంతి రెడ్డి బాగా చదువుకుంది, ఒక టీం లీడరు, ఒక IT కంపెనీలో పనిచేస్తుంది. ఉద్యోగ సమస్యలు లేవు. ఉద్యోగ సమస్యలు ఉన్నా ప్రతి ఉద్యోగికి సమస్యలు ఉంటాయి. అది ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు. కాకపోతే ప్రైవేటు సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగులకు కొద్దిగా స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది.
గవర్నమెంట్ ఉద్యోగులకి కొద్దిగా స్ట్రెస్ తక్కువగా ఉంటుంది. కొన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో పనే ఉండదు, స్ట్రెస్సే ఉండదు, అది వేరే విషయం. మరి ప్రతి ఉద్యోగి కూడా సమస్య ఉంటుంది, కానీ ఎవరు కూడా ఇటువంటి స్టెప్ తీసుకోవట్లేదే. పైగా తన పిల్లల్ని తనతో పాటు ఎందుకు తీసుకెళ్ళిపోయింది అన్నదే ఇప్పుడు అందరినీ వేధిస్తున్న ప్రశ్న. కుటుంబ సమస్యలు కూడా ఏమీ లేవని స్వయంగా అన్న, తల్లి, అత్తమామలు వీళ్ళందరూ కూడా చెప్పారు. మరి విజయశాంతి రెడ్డి ఎందుకు ఇటువంటి స్టెప్ తీసుకుంది? భర్తకి ఎందుకు చెప్పలేదు? విజయశాంతి రెడ్డి ఆల్రెడీ ప్లాన్డ్గా ఈ నిర్ణయానికి వచ్చిందా, లేకపోతే లాస్ట్ మినిట్లో క్షణికావేశంలో ఈ నిర్ణయం తీసుకుందా అనేది కూడా ఇప్పటి వరకు బయటపడలేదు. ఎందుకంటే పిల్లలకి లాస్ట్ మినిట్ వరకు తెలియదు అన్న సంగతి ఆ సీసీటీవీ ఫుటేజ్ను చూస్తే అందరికీ అర్థమవుతుంది. విజయశాంతి రెడ్డి తన కారులోనే ఆ రోజు తన పిల్లల్ని హాస్టల్ నుంచి పికప్ చేసుకుని సరాసరి రైల్వే స్టేషన్కి చేరుకుంది. రైల్వే స్టేషన్లో పార్కింగ్లో అరగంట నుంచి 40 నిమిషాలు కారులోనే ఉన్నారు. మరి కారులో ఉన్నప్పుడు విజయశాంతి రెడ్డి తన పిల్లలకి కారణం ఏంటి, మోటివ్ ఏంటి అనేది చెప్పి ఉంటుందా, ఏం చెప్పి ఒప్పించుంటుంది అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిని వేధిస్తున్న ప్రశ్న. పిల్లలు దానికి ఒప్పుకున్నారా, లేకపోతే అసలు పిల్లలకి ఏమీ చెప్పలేదా? మరి చెప్పకుండానే రైల్వే ప్లాట్ఫారం మీదకి ఎలా తీసుకొచ్చింది? పైగా విజయశాంతి రెడ్డి తన ఫోన్ని కారులోనే వదిలిపెట్టేసింది. కావాలని వదిలిపెట్టిందా లేకపోతే యాదృచ్ఛికంగా వదిలిపెట్టిందా అంటే కావాలనే వదిలిపెట్టి ఉండవచ్చు. ఎందుకంటే సెల్ ఫోన్ తనతో పాటు తీసుకెళ్తే ఆ టైంలో తల్లి నుంచి ఫోన్ కాల్స్ రావచ్చు, అన్న నుంచి కావచ్చు, భర్త నుంచి కూడా ఫోన్ కాల్స్ రావచ్చు. అందుకే ఎవరైనా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి మాట్లాడాల్సి ఉంటుందేమోనన్న ఉద్దేశంతో కారుని కావాలనే ఉద్దేశపూర్వకంగా పెట్టేసేసి తన పిల్లల్ని తీసుకుని రైల్వే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఉండొచ్చు. మరి పిల్లలకి ఏం చెప్పింది? బహుశా నేను వెళ్ళిపోతున్నాను, మీరు కూడా నాతో పాటు వస్తారా రారా, ఒకవేళ నేను వెళ్ళిపోతే మీరు అనాథలుగా మిగిలిపోతారు అని పిల్లల్ని ఒక విధంగా బ్లాక్మెయిల్ చేసి మోటివేట్ ఏమైనా చేసి ఉంటుందా? దానికి పిల్లలు ఒప్పుకొని ఉంటారా? ఎందుకంటే చిన్నపిల్లవాళ్ళు కాదు, ఒక వయసు వచ్చింది. కూతురు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుంది, కొడుకు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. మరి తల్లి చెప్పిన కారణానికి పిల్లలు ఇద్దరు విభేదించే ఉంటారు. భర్తకి ఇక్కడ ఎందుకు చెప్పలేదు అన్నదే నా ప్రశ్న. తల్లిని సంబోధిస్తూ లాస్ట్ లెటర్ రాసింది, అందులో కూడా పెద్దగా వివరాలు ఏమీ రాయలేదు. మరి భర్త ఏమైపోయి ఉంటాడని భార్య విజయశాంతి రెడ్డి ఆలోచించుంటుంది. పిల్లలు కూడా తల్లితో మరి మనం వెళ్ళిపోతే తండ్రి పరిస్థితి ఏంటి, తండ్రి అనాథ అయిపోతాడని పిల్లలు అనే ఉంటారు. మరి దానికి విజయశాంతి రెడ్డి పిల్లలకి ఏమని సమాధానం చెప్పుంటుంది? ఒకవేళ పిల్లల దగ్గర ఫోన్ ఉంటే బహుశా వాళ్ళు తాతయ్య కావచ్చు, నానమ్మకి, మావయ్యకి, బంధువులకి, ఫ్రెండ్స్కి వీళ్ళకి చెప్పి ఉండేవారు. కానీ హాస్టల్లో చదువుకోవడం వల్ల పిల్లల దగ్గర ఫోన్ లేదు. విజయశాంతి రెడ్డి దగ్గర ఫోనే ఉంది. ఆ విజయశాంతి రెడ్డి తన ఫోన్ని కాల్లోనే పెట్టేసింది. మరి భర్తకి ఎందుకు చెప్పలేదు అన్నదే అందరినీ వేధిస్తున్న ప్రశ్న. ఈ కేసు గురించి నేను చెప్పట్లేదు, కానీ మిగతా కేసుల్లో గతంలో జరిగిన కొన్ని సంఘటనల్లో భార్యాభర్తల మధ్య ఏర్పడిన విభేదాల వల్ల ఇటువంటి రాంగ్ స్టెప్ తీసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక్కొక్కసారి దానికి పెద్ద కారణం ఉండొచ్చు, లేకపోతే సిల్లీ కారణం కూడా ఉండొచ్చు. క్షణికావేశంలో అలిగి ఇటువంటి రాంగ్ స్టెప్ తీసుకున్న ఎంతోమంది భార్యలు భర్తలు ఉన్నారు. అంతెందుకు, కూరలో ఉప్పు తక్కువైందని ఇటువంటి రాంగ్ స్టెప్ తీసుకున్న ఉదంతాలు కూడా గతంలో ఉన్నాయి. మరి భార్యాభర్తల మధ్య ఏమైనా విభేదాలు ఏర్పడ్డాయంటే భర్త స్వయంగా అటువంటిది ఏమీ లేదని చెప్తున్నాడు. మరి ఉన్నాయి అని చెప్పడానికి ఇక్కడ విజయశాంతి లేదు, అలాగే పిల్లలు కూడా లేరు. ఒకవేళ భర్తకి ఈ కేసుతో ఎటువంటి సంబంధము లేకపోతే మరి పాపం ఆ భర్త, ఒక తండ్రి పరిస్థితి ఇప్పుడు ఎలా? ఏం పాపం చేశాడని, ఏం తప్పు చేశాడని భార్య పిల్లల్ని పోగొట్టుకుని ఇప్పుడు ఒక ఒంటరితనంతో అనాథగా మిగిలిపోతాడు. పోలీసులు చెప్తున్నట్టుగా, లేకపోతే అందరూ చాలామంది అభిప్రాయాలు వెలిబుచ్చుతున్నట్టుగా ఒంటరితనం విజయశాంతి రెడ్డి ఫీల్ అయిందనేది ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. దీన్ని కొంతమంది గతంతో పోలుస్తున్నారు. ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అందరూ ఒకే ఇంట్లో కలిసిమెలిసి ఉండేవారు. నానమ్మ, తాతయ్య, భార్యాభర్తలు, మనవలు, మనవరాళ్లతో అందరూ కలిసి ఒకే కుటుంబంలో ఒకే ఇంట్లో ఉండేవారు. ఇరుగు పొరుగు వారు అందరితో కలిసిమెలిసి ఉండేవారు, అందరూ కలిసి ఆడుకునేవారు, పాడుకునేవారు అని గతంతో కంపేర్ చేస్తున్నారు. కానీ గతం గతః, కాలం మారిపోయింది, రోజులు మారిపోయాయి, ఇప్పుడు అంతా డిజిటల్ యుగం వచ్చేసింది. ఇప్పుడు ఎవరికి వారే యమునా తీరే. అంతెందుకు, నగరాల పరిస్థితి పక్కన పెట్టండి, పల్లెటూళ్ళు కూడా ఎవరికి వారే యమునా రీతే అన్నట్టుగా ఉంటున్నారు. పనులకు వెళ్ళడం, ఇంటికి రావడం, సెల్ ఫోన్ చూసుకోవడం లేదా టీవీ చూసుకోవడమే. ఒకే ఇంట్లో ఉంటున్నారు అన్న మాటే కానీ ప్రతి ఒక్కరూ కూడా ఒంటరి వారే. ఎవరికి వారు ఫోన్లు చూసుకోవడమో లేకపోతే టీవీలు చూసుకోవడంతోనే గడిపేస్తున్నారు. ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా, బంధువులు వచ్చినా వాళ్ళతో ఒక 2-3 నిమిషాలు మాట్లాడడం, ఆ తర్వాత ఎవరికి వారు ఫోన్లో నిమగ్నమైపోవడం లేదా టీవీలు చూడడమే. ఒకే ఇంట్లో ఉంటున్న అందరూ ఎవరికి వారు ఫోన్లు చూసుకుంటున్నారు. ఇప్పుడు ఫోనే సమస్తం, ఫోనే నేస్తం, ఫోనే అన్నీ. మరి విజయశాంతి రెడ్డి తన పిల్లల్ని హాస్టల్లో ఉంచి చదివించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఒకవేళ ఒంటరితనం ఫీల్ అంటే తన పిల్లల్ని తెచ్చుకుని తన దగ్గరే పెట్టుకుని హ్యాపీగా ఉండొచ్చు. పైగా ఉద్యోగం చేస్తుంది, కొలీగ్స్ ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, తల్లితోనే కలిసి ఉంటుంది. మరి ఒంటరితనం ఎలా ఫీల్ అయింది? భర్త ఏమో దుబాయ్లో ఉద్యోగం చేస్తున్నాడా అని అంటుంటే, మరి భర్త దుబాయ్లో ఉద్యోగం చేయాలి అన్నది భార్యాభర్తలు కూర్చొని తీసుకునే నిర్ణయమే ఉంటుంది కదా. ఆ భర్త దుబాయ్లో ఉంటూ తన భార్య కోసం, తన పిల్లల కోసమే కదా కష్టపడుతుంది, అక్కడికి వెళ్ళింది. వీళ్ళిద్దరూ కలిసి నిర్ణయమే తీసుకుని ఉంటారు. మరి ఒకవేళ తన భర్త దుబాయ్లో ఉండి పనిచేయడం ఇష్టకపోతే, ఒంటరితనాన్ని ఫీల్ అవుతే తన భర్తకి కాల్ చేసి, ఏమండి ఇక్కడే వచ్చేయండి, ఇక్కడే ఏదో ఒకటి ఉద్యోగం చేసుకోండి, నేను కూడా ఎలాగో ఉద్యోగం చేస్తున్నాను అని కలిసి ఉండొచ్చు. ఒకవేళ దూరంగా ఉన్న వీడియో కాల్స్తో ప్రతిరోజు మాట్లాడుకోవచ్చు, ఫోన్లో మాట్లాడుకోవచ్చు. అలా మాట్లాడుకుంటున్న వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎంతోమంది భార్యలు కావచ్చు, భర్తలు కావచ్చు, ఎంతోమంది మహిళలు పక్క రాష్ట్రాల్లో, వేరే రాష్ట్రాల్లో, విదేశాల్లో, మస్కట్లు కావచ్చు, దుబాయ్లో తమ అవసరాల కోసం, తమ ఉద్యోగం కోసం, తమ పొట్ట పోషణ కోసం ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పనిచేసుకుంటున్నారు, ఎంతోమంది ఉన్నారు. అలాగే పిల్లలు చదువు కోసం వేరే రాష్ట్రాల్లో కావచ్చు, వేరే విదేశాల్లో చదువుకుంటున్న వారు ఎంతోమంది ఉన్నారు, కుటుంబానికి దూరంగా ఉన్నారు.
మరి ఇవన్నీ ఈ రోజుల్లో కామన్ అయిపోయింది. ఒంటరితనం అన్నదానికి మరి కారణం ఏంటి అన్నది బహుశా పోలీసులే తేల్చాలి. అది ఫోన్లోనో ల్యాప్టాప్లోనో నిక్షిప్తమై ఉంది కాబట్టి వాటిని విశ్లేషించి పోలీసులే అసలు ఏమైనా కారణం ఉందా అన్నది పోలీసులు చెప్తే కానీ ఎవరికీ తెలిసే ఆస్కారమే లేదు. మరి దానికి కొద్దిగా టైం పట్టే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అప్పటిదాకా ఈ మీడియా, ముఖ్యంగా సోషల్ మీడియా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అనుమానాలు, సందేహాలు, కథలు ఇవన్నీ వండి వారుస్తారు. ఒక పక్క ఈ అన్న చిరంజీవి రెడ్డి తనకు ఎటువంటి సంబంధం లేదు, నా చెల్లెళ్ళు నాకు ఫోన్ చేస్తుంటే నేను కాపాడుకునేవాడని నెత్తినోరు బాదుకొని చెప్తున్నా ఈ సోషల్ మీడియా సంబంధించిన కొన్ని దిక్కుమాలిన యూట్యూబ్ ఛానల్స్ రకరకాల తంబనైల్స్తో దిక్కుమాలిన కథలు ఇవన్నీ వండి వారుస్తున్నారు. మరి వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి? అలాగే కొంతమంది యూట్యూబర్ బ్రోకర్ ఎదవలు కూడా ఈ సంఘటన మీద 10-15 వీడియోలు చూస్తూ ఒకసారి అన్నకి ప్రమేయం ఉంది, అన్న పాత్ర ఉంది, ఓసారి తల్లి పాత్ర ఉంది, ఓసారి ఈ పాత్ర ఉందని రకరకాల కథలు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆ కుటుంబాన్ని ఒక టార్చర్ పెట్టే విధంగా వీడియోలు చేస్తున్న వాళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి? ముఖ్యంగా ఆ యూట్యూబర్ వాడు పేరుకు జర్నలిస్ట్ అని చెప్పుకుంటాడు, కానీ ఒక పెద్ద బ్రోకర్ వాడు. కులము మతము నరనరాన జీర్ణించుకుపోయి ఒక పార్టీకి కొమ్ము కాసి తప్పుడు కథలు, కథనాలు, వీడియోలు చేసే ఆ యూట్యూబర్ బ్రోకర్కి దూరంగా ఉండండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. వాడి పేరు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. ఒకవేళ మీకు తెలిస్తే వాడి ఛానల్ పేరు, వాడి పేరు కామెంట్స్లో చెప్పండి, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అలాగే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఏవేవో చెప్పుకుంటా ఆ సీసీటీవీ ఫుటేజ్ దృశ్యాలు చూపిస్తూ అదిగో ప్లాట్ఫామ్ మీద ఆడెవడో బ్యాగ్ వేసుకుని వెళ్తున్నాడు, వాడే అయి ఉండొచ్చు, అదిగో ప్లాట్ఫామ్ రైలు పట్టాల మీద ఎవడో ఏరుగుతున్నాడు, వాడే అయి ఉండొచ్చు, అదిగో వాడెవడో తొంగి చూస్తున్నాడు, వాడే అయి ఉండొచ్చు, ఇలా కోడిగుడ్డు మీద ఈకలు పీకిన టైప్లో వీళ్ళు ఒక సిబిఐ ఆఫీసర్లు అయిపోయి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నానన్న నెపంతో జర్నలిస్టుల ముసుగులో జర్నలిస్టులను చెప్పుకుంటూ తప్పుడు కథలు, కథలు ఇవన్నీ వండి వారుస్తూ ఆ కుటుంబాన్ని టార్చర్ పెడుతున్నారు. మరి అది ఎంతవరకు భావ్యం? అటువంటి యూట్యూబ్ సన్నాసులకి, యూట్యూబ్ ఛానల్స్కి దూరంగా ఉండండి. ఆ యూట్యూబ్ ఛానల్స్ పేర్లు నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసిందే. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఆ బాధ్యత వదిలేద్దాం, వాళ్ళే నిజానిజాలు తేలుస్తారు. ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతుంది. ఇటువంటి సంఘటనలు అందరూ ఖండించాల్సిందే. తిరుపతిలోని పుత్తూరులో కూడా పద్మ అనే ఒక తల్లి తన ఇద్దరు పిల్లలతో ఇటువంటి రాంగ్ స్టెప్పే తీసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకుంది. భర్త వల్ల తన జీవితానికి సరిపడే నరకాన్ని అనుభవించాను. భర్త పిల్లల్ని, భార్యకి డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు. ఊరి నిండా అప్పులు చేశాడు. ఆ అప్పులు తీసే పరిస్థితుల్లో లేడు. మరి ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు తగిన శాస్తి జరిగింది, తగిన గుణపాఠమే జరిగింది అని ఒక లాస్ట్ లెటర్లో తన గోడుని, బాధని వెలిబుచ్చుకుంది. కానీ పద్మ అనే ఆ తల్లి తీసుకున్న నిర్ణయం కూడా ముమ్మాటికి తప్పే. ఒకరి ప్రాణాలు తీసుకునే హక్కు ఎవ్వరికీ లేదు, ఆఖరికి భగవంతుడు కూడా లేదు. ఇక్కడ విజయశాంతి రెడ్డి కూడా తనతో పాటే తన పిల్లల్ని కూడా తీసుకెళ్ళిపోయింది. ఒక తల్లికి కూడా ఆ హక్కు లేదు. పిల్లల్ని కంది, కానీ చంపే హక్కు ఏ తల్లికి, ఆఖరికి భగవంతుడికి లేదు. పాపం ఆ పిల్లలకి భవిష్యత్తు మీద ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు. రేపో మాపో ఇంజనీర్ కావాల్సిన కూతురు, అలాగే కొడుకు 18 సంవత్సరాలు, 17 సంవత్సరాలు అన్యాయంగా ఒక తల్లి తన పిల్లల్ని తనతో పాటు తీసుకునే హక్కు ఎవరిచ్చారు? ఏది ఏమైనా పద్మ కావచ్చు, ఇక్కడ విజయశాంతి రెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం ముమ్మాటికి తప్పే తప్పు. జీవితం అంటే పోరాటం, పోరాడాలి. ఒడిదుడుకులు, కష్ట నష్టాలు ఇవన్నీ వచ్చిపోతుంటాయి. సుఖాలన్నవి ఒక వేసే లాంటివి, వచ్చి వెళ్ళిపోతాయి. కానీ కష్టాలు మనతోనే ఉంటాయి. వాటిని ప్రేమించాలి, కౌగిలించుకోవాలి, వాటితో పోరాడాలి, చివరికి విజయం సాధించాలి. అంతే తప్పితే ఇటువంటి రాంగ్ స్టెప్ తీసుకోవడం ముమ్మాటికి తప్పే తప్పే తప్పే. ఇటువంటి సంఘటనల ద్వారా ప్రతి ఒక్కరూ తెలుసుకున్న గుణపాఠం ఏంటంటే, ఎప్పుడూ ఇటువంటి రాంగ్ స్టెప్ తీసుకోవద్దు. జీవితం అంటే ఒక పోరాటం, వాటిని ఎదుర్కోవాలి, చివరికి విజయం సాధించాలి. ఒకవేళ లోన్లీనెస్ ఉన్నా, ఒంటరితనం ఉన్నా, మిగతా ఏ సమస్యలున్నా ప్రతి ఒక్కరితో పంచుకోండి. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, లేకపోతే ఫ్రెండ్స్తో, బంధువులతో పంచుకోవడంలో తప్పులేదు. వాళ్ళు సహాయం చేస్తారా చెయ్యరా అన్నది తర్వాత విషయం, సూటిపోటి మాటలు అంటారా తర్వాత విషయం. కానీ కాలమే ఎప్పుడో ఒకప్పుడు ఒక పరిష్కార మార్గం తప్పకుండా చూపిస్తుంది. దానికోసం వెయిట్ చేయాలి. ఎందుకంటే భగవంతుడిచ్చింది ఒకే జీవితం. ఈ జీవితంలోనే కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, సుఖాలు వస్తాయి. అన్నిటినీ మనం ఆహ్వానించాలి, అన్నిటినీ ప్రేమించాలి, చివరికి విజయం సాధించాలి. ఇక ఈ విజయశాంతి రెడ్డి కేసుకు సంబంధించి పోలీసులు చెప్పే వరకు ఏ ఛానల్ ఏమి చెప్పినా కూడా నమ్మకండి. ఎందుకంటే కొన్ని ఛానల్స్, కొంతమంది యూట్యూబర్ బ్రోకర్స్ శవం మీద పేలాలు ఏరుకుంటారు, పెంట మీద పైసలు ఏరుకుంటారు. వాళ్ళని అలాగే వదిలేద్దాం. కానీ పోలీసులు చెప్పే వరకు, నిజానిజాలు వాళ్ళు వెల్లడించేంత వరకు ఓపిగ్గా వేచి ఉండండి, ఎవరిని నమ్మకండి. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.